Right, so hi everyone. So ఈ క్లాస్లో మనం C Programming, ఈ ఈ క్లాస్ నుంచి మనం C Programming నేర్చుకోవడం ఎలా అనేది తెలుసుకుంటున్నాం. సో ఫస్ట్ క్లాస్లో అంటే class one what మనం ఏం ఏం తెలుసుకుంటున్నాం అంటే how to communicate computer, how to communicate with the computer అంటే మన కంప్యూటర్తో ఎలా కమ్యూనికేట్ అవ్వాలి. సో ఇద్దరు పీపుల్ మాట్లాడుకోవాలనుకుంటే తెలుగు లాంగ్వేజ్ కానీ, హిందీ లాంగ్వేజ్ కానీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఏదైనా ఏదో ఒక లాంగ్వేజ్ ఉంటుంది. వాటిని మనం హ్యూమన్ రీడబుల్ లాంగ్వేజెస్ అంటాం, హ్యూమన్ మాట్లాడుకునే లాంగ్వేజెస్ అంటాం. సో అలాగే కంప్యూటర్తో మాట్లాడాలంటే కంప్యూటర్తో మనం ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి, దాని నుంచి ఏదైనా అవుట్పుట్ రావాలి అని అనుకున్నప్పుడు కంప్యూ కంప్యూటర్తో మనం కమ్యూనికేట్ అవ్వాలి. కమ్యూనికేట్ అవ్వడ అవ్వాలి అంటే ఏ లాంగ్వేజ్ని వాడాలి? సో కంప్యూటర్తో కమ్యూనికేట్ అవ్వాలంటే మెయిన్లీ ఒక లాంగ్వేజ్ ఉంటుంది, అది machine level language. Machine level language. So machine level language అంటే ఏంటి? మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ అంటే కంప్యూటర్ అనేది ఒక electronic device. So what is computer means computer is an electronic device కాబట్టి, కంప్యూటర్ మేడ్ బై ఎలక్ట్రానిక్స్ కాబట్టి సో ఎలక్ట్రానికల్ ఆపరేషన్స్ ఉంటాయి, అంటే ఆన్ కానీ ఆఫ్ కానీ ఆపరేషన్స్ ఉంటాయి, రైట్? సో మెషిన్కి కూడా రెండు ఆపరేషన్స్ ఉంటాయి. So we can కంప్యూ not only computer, computer అనే కాదు దేనికైనా ఆన్ అండ్ ఆఫ్ అనే ఎలక్ట్రానిక్ డివైస్కి ఆపరేషన్స్ ఉంటాయి. అలాగే కంప్యూటర్కి రెండు బిట్స్ ఉంటాయి. వి మనం వాటిని ఏమంటాం అంటే బైనరీ బిట్స్ అంటాం, బైనరీ బిట్స్ అంటాం. బైనరీ బిట్స్ అంటే ఏంటి? జీరో అండ్ వన్. అంటే కంప్యూటర్ తోటి మనం ఏ విధంగా కమ్యూనికేట్ అవ్వాలనుకున్నా కూడా జీరోస్ తోటి వన్స్ తోటే రాయాలి, జీరో వన్ కాంబినేషన్ తోటి రాయాలి. సపోజ్ నువ్వు కంప్యూటర్కు హాయ్ అని చెప్పాలనుకుంటున్నావు. హాయ్ అంటే ఇంగ్లీష్లో ఏంటి? H A I hi. So H A I hi అని రాయాలనుకుంటే హెచ్ మనం జీరో వన్స్లో కాంబినేషన్లో రాయాలి, ఏ జీరో వన్ కాంబినేషన్లో రాయాలి, I zero one కాంబినేషన్లో రాయాలి. అప్పుడు అది కంప్యూటర్ ఓ ఇతను నాకు హాయ్ అని మెసేజ్ పెట్టాడు అని అర్థం చేసుకుంటుంది. సో కంప్యూటర్ అర్థం చేసుకునేది ఓన్లీ రెండే రెండు బిట్స్, జీరో అండ్ వన్. ఎందుకంటే it is a machine device, machine computer is a machine, it is ఒక ఎలక్ట్రానిక్ డివైస్ కాబట్టి, రైట్? బట్ మరి కంప్యూటర్ తోటి ప్రోగ్రామ్ రాయాలన్నా, లేకపోతే రెండు నంబర్స్ని యాడ్ చేయాలన్నా, లేకపోతే మల్టిప్లికేషన్ చేయాలన్నా చాలా కష్టం కాబట్టి సో కొన్ని రోజుల తర్వాత అంటే మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ కంప్యూటర్కి ఓన్లీ మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ అర్థమవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఇంకొక లాంగ్వేజ్ని డెవలప్ చేశారు. అలా ఆ second level language, second generation language అంటాం దాన్ని మనం. కంపీ మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ ఏమో ఫస్ట్ జనరేషన్ లాంగ్వేజ్ అంటాం. So second time second time next next develop చేసిన లాంగ్వేజ్ వచ్చేసి సెకండ్ జనరేషన్ లాంగ్వేజ్ అంటాం. ఆ లాంగ్వేజ్ ఏంటి అంటే అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ అంటాం. దాని పేరు వచ్చేసి అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్. మరి అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో ఏం చేస్తాం అంటే మనం ఏ లాంగ్వేజ్ని డెవలప్ చేసినా కూడా కంప్యూటర్కి అర్థమయ్యేంటి ఓన్లీ రెండు బిట్సే అర్థమవుతాయి, జీరో వన్ మాత్రమే అర్థమవుతుంది కంప్యూటర్కి. నువ్వు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వాడినా లేదా నువ్వు ఏం చేయాలనుకున్నా కంప్యూటర్ తోటి కంప్యూటర్తో నువ్వు కమ్యూనికేట్ అయ్యేది ఓన్లీ రెండు వర్డ్సే, జీరో అండ్ వన్ మాత్రమే అర్థం చేసుకుంటుంది కంప్యూటర్. కానీ నువ్వు రాయాలనుకున్న దాన్ని కంప్యూటర్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి మనం కొన్ని ట్రాన్స్లేటర్స్ వాడుకుంటాం. ఇక్కడ కొన్ని ట్రాన్స్లేటర్స్ని వాడదాం. సో ఈ అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ నుంచి కొన్ని ట్రాన్స్లేటర్స్ స్టార్ట్ చేశారు. సో అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో రాసిన ప్రోగ్రామ్ కానీ కోడ్ కానీ అదే కంప్యూటర్ అర్థం చేసుకోవాలనుకుంటే మనం ఒక ట్రాన్స్లేటర్ని వాడుకోవాలి. ఆ ట్రాన్స్లేటర్ ఏంటి, అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ ఎలా వర్కౌట్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఒక ఎగ్జాంపుల్ తోటి డిస్కస్ చేద్దాం. సో ఇప్పటివరకు మనం ఏమనుకున్నాం, కంప్యూటర్ అంటే ఓన్లీ జీరో అండ్ వన్నే అర్థం చేసుకుంటుంది. స్టిల్ ఇప్పుడు కాదండి, ఇంకో కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా కంప్యూటర్కి అర్థమయ్యేది జీరో వన్నే. కానీ నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది, అంటే నెక్స్ట్ జన్ డెవలప్ చేసిన లాంగ్వేజ్ ఏంటి, అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్. ఇప్పుడు అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ అంటే ఒక ట్రాన్స్లేటర్ని వాడతాం. అంటే ఆ ట్రాన్స్లేటర్ ఏం చేస్తుందంటే నువ్వు అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో రాసిన కోడ్ని కంప్యూటర్ లాంగ్వేజెస్కి అంటే జీరోస్ అండ్ వన్స్కి ట్రాన్స్లేట్ చేస్తుంది. ఆ ఆ ట్రాన్స్లేటర్ ఏంటి, ట్రాన్స్లేటర్ వచ్చేసి అసెంబ్లర్. ఆ ట్రాన్స్లేటర్ వచ్చేసి అసెంబ్లర్. ఈ అసెంబ్లర్ అనే ట్రాన్స్లేటర్ ద్వారా కంప్యూటర్కి అర్థమయ్యేలాగా అసెంబ్లీ లెవెల్ రా కోడ్ కోడ్ వచ్చేసి కంప్యూటర్కి అర్థమయ్యేలాగా జీరోస్ అండ్ వన్స్కి కన్వర్ట్ చేసుకుంటుంది. సో అది ఎట్లా, ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో ఏం చేశారంటే కొన్నిటిని డెవలప్ చేశారు. వాటిని నిమోనిక్స్ అంటాం. నిమోనిక్స్ నిమోనిక్స్ అంటాం. వీటినే సింప్లీ ఆపరేషనల్ కోడ్స్ అంటాం.
ఏంటి ఈ operational codes? Suppose two plus three రాయాలి. టూ ప్లస్ త్రీ అనేది మనం క్యాలిక్యులేట్ చేయాలి. టూ అంటే కంప్యూటర్కి అర్థమవుతుందా? అర్థమవ్వదు. ప్లస్ అంటే కంప్యూటర్కి అర్థమవుతుందా? అర్థమవ్వదు. త్రీ అంటే కంప్యూటర్కి అర్థమవుతుందా? అర్థమవ్వదు. కానీ టూ త్రీ అనే నంబర్స్ని మనము జీరోస్ అండ్ వన్స్లోకి కన్వర్ట్ చేయొచ్చు. ప్లస్ అనేదాన్ని నిమోనిక్స్ ఆపరేషనల్ కోడ్ అంటాం. సో టూ ప్లస్ త్రీని క్యాలిక్యులేట్ చేయాలంటే ఏం చేయాలి? Two plus three is equal five. నీకు ఆన్సర్ తెలుసు, two plus three is equal five అని ఆన్సర్ తెలుసు. Two plus three okay, two thousand nine ninety one plus two thousand ninety one అని మీరు టైప్ చేయగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆన్సర్ రావాలంటే ఏం చేయాలి? ఒక క్యాలిక్యులేటర్ వాడతారు, లేదా ఒక చిన్న ప్రోగ్రామ్ రాశారనుకోండి. ప్రోగ్రామ్ రాశారు మీరు, రాసిన తర్వాత ఏ నంబర్ అయినా ఇచ్చేయండి, అవుట్పుట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వస్తుంది. అది మీరు సాల్వ్ చేయడానికి ఒక్కోసారి టూ మినిట్స్ పట్టచ్చు, త్రీ మినిట్స్ పట్టచ్చు. కానీ ప్రోగ్రామ్ రాస్తే మాత్రం టూ సెకండ్స్లో ఆన్సర్ వచ్చేస్తుంది. టూ సెకండ్స్లో కూడా కాదు, టూ మిల్లీ సెకండ్స్లో ఆన్సర్ వస్తుంది. సో అది కంప్యూటర్ యొక్క కంప్యూటర్కు ఉన్న అడ్వాంటేజ్. అది కంప్యూటర్లో మనం రాసే ప్రోగ్రామ్స్కున్న అడ్వాంటేజ్. ఇప్పుడు సింపుల్గా ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు ప్లస్ మూడు అనేది ఎలా చేయాలి? రెండు ప్లస్ మూడు అంటే ఐదు అని మనకు తెలుసు. ఇది ఎలా చేస్తాం అంటే అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో ఈ నిమోనిక్స్ యూజ్ చేస్తూ ఎలా చేస్తాం, ఇలా చేస్తాం చూడండి. ఫస్ట్ స్టెప్, మనం ఈ ఏ అనే ఏ అంటే టూ అనుకుందాం. ఏ టూ అన్నాం అంటే ఏ అనే వాల్యూ, ఏ అనే వేరియబుల్లో రెండు అనే వాల్యూని యాడ్ చేసాం, లోడ్ చేసాం. నెక్స్ట్ బి అనే వేరియబుల్లో మూడు అనే వాల్యూ, బి అనే వేరియబుల్లో మూడు అనే వాల్యూని స్టోర్ చేసాం. సో now ఇప్పుడు ఏ వాల్యూ ఎంత? రెండు. బి వాల్యూ ఎంత? మూడు. ఏ వాల్యూ ఎంత? రెండు. బి వాల్యూ ఎంత? మూడు. Now third step ఏమవుతుంది? యాడ్ ఏ కామా బి అన్నాం. సో దీని మీనింగ్ ఏంటి? రెండు ప్లస్ మూడు. అర్థమైంది కదా? రెండు ప్లస్ మూడు రాయాలంటే ఇలా రాస్తాం, యాడ్ ఏ కామా బి అని రాస్తాం. సో అడిషన్ క్యాలిక్యులేట్ చేసాం అంటే ఆ రెండింటిని యాడ్ చేసాం. మరి రిజల్ట్ మనకు ఆ కంప్యూటర్ నుంచి రావాలి కదా అవుట్పుట్, అది రావాలంటే స్టోర్ సి అన్నాం. ఇక్కడ స్టోర్ సి అంటే ఈ సి ఏం చేస్తుందంటే ఆ ఏ ప్లస్ బి అనే వాల్యూని సి అనే వేరియబుల్లో స్టోర్ చేసుకుంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ లోడ్, లోడ్, యాడ్, స్టోర్ ఇవన్నిటిని మనం ఏమంటామంటే ఆపరేషనల్ కోడ్స్ అంటాం. ఈ అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో ఇలాంటి ఆపరేషనల్ కోడ్స్ అనేవి డెవలప్ చేశారు. అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో ఆపరేషనల్ కోడ్స్ కోడ్స్ అనేవి డెవలప్ చేశారు. సో ఇలా రాసిన తర్వాత ఈ అసెంబ్లర్ ఏం చేస్తుందంటే ఈ లోడ్, యాడ్, స్టోర్ అనేటిని జీరోస్ అండ్ వన్స్లోకి కన్వర్ట్ చేసేసుకుంటుంది. కన్వర్ట్ చేసేసుకుని ఆన్సర్ని మనకి ఇచ్చేస్తుంది. అసెంబ్లర్ ద్వారా మనకి అవుట్పుట్ వస్తుంది. సో ఇక్కడ మనకి వెరీ ఇంపార్టెంట్ ఏంటి? అసెంబ్లర్, ట్రాన్స్లేటర్ అంటాం దీన్ని. ఇది సెకండ్ జనరేషన్ లాంగ్వేజ్లో వచ్చింది.
బట్ ఈ సెకండ్ జనరేషన్ లాంగ్వేజ్లో కూడా ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏంటి? ఎన్నెన్ని నిమోనిక్స్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం, ఎన్నెన్ని నిమోనిక్స్ని మనం డెవలప్ చేస్తాం. అంటే ఒక అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, మాడ్యులసే కాదు కదా, రకరకాల మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఉంటాయి కదా. మరి అవన్నీ సాల్వ్ చేయాలంటే దీంతో అవుతుంది అసెంబ్లర్ తోటి? ఆ నిమోనిక్స్ అన్నింటిని మనం గుర్తుంచుకోవాలంటే ఎంత టఫ్ అవుతుంది అన్ని నిమోనిక్స్ని. సో అందుకే నెక్స్ట్ జనరేషన్ లాంగ్వేజెస్ని మళ్ళీ డెవలప్ చేశారు. ఆ నెక్స్ట్ జనరేషన్ లాంగ్వేజెస్ ఏంటంటే మనం వాటిని ఏమంటామంటే థర్డ్ జనరేషన్ లాంగ్వేజ్ అంటాం. మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ అంటే ఏంటి? First generation language. Second second language అంటే assembly level language, second generation language అంటాం దీన్ని. థర్డ్ జనరేషన్ లాంగ్వేజ్ ఏమంటామంటే హై లెవెల్ లాంగ్వేజ్ అంటాం. సో ఇప్పుడు హై లెవెల్ లాంగ్వేజ్ అంటే ఏంటి? ఇప్పుడు థర్డ్ వచ్చేసి ఏంటి? హై లెవెల్ లాంగ్వేజ్ అంటాం. హై లెవెల్ లాంగ్వేజ్ అంటాం. హై లెవెల్ లాంగ్వేజ్ అంటే ఏంటంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. మన టార్గెట్ ఏంటండి? C Programming నేర్చుకోవడం. సో C Programming అనేది మన ఫస్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఆ సి ప్రోగ్రామింగ్కి వెళ్ళే ముందు అసలు ప్రోగ్రామ్ అంటే ఏంటి, ప్రోగ్రామ్స్ ఎలా రాస్తాం, సి ప్రోగ్రామ్ ఎలా రాస్తాం, ఎలా దాంట్లో ఎర్రర్స్ చెక్ చేసుకుంటాం, ఎర్రర్స్ లేకపోతే ఎలా అవుట్పుట్ వస్తుంది, ఇదంతా నేర్చుకోవాలి కదా. అదంతా నేర్చుకున్న తర్వాత మనం సి ప్రోగ్రామింగ్ నేర్చుకోవాలి. ఆ సి ప్రోగ్రామింగ్ అని నేర్చుకోవాలంటే first of all high level language అంటే ఏంటి, దీన్ని ఏమంటామంటే థర్డ్ జనరేషన్ లాంగ్వేజ్ అంటాం. ఈ థర్డ్ జనరేషన్ లాంగ్వేజ్ ఏం చేస్తుందంటే హై లెవెల్ లాంగ్వేజ్లో ఏదో ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ద్వారా మనం ప్రోగ్రామ్ రాసాం. ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సి అవ్వచ్చు, జావా అవ్వచ్చు, పైథాన్ అవ్వచ్చు, ఏదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మనము హై లెవెల్ లాంగ్వేజ్ అంటాం దాన్ని. మనం ప్రోగ్రామ్ రాసాం. మన టార్గెట్ ఏంటి? కంప్యూటర్కి ఏమర్థమవుతుంది? ఓన్లీ మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ మాత్రమే అర్థమవుతుంది. మెషిన్ లెవెల్ లాంగ్వేజ్ మాత్రమే అర్థమవుతుంది. అంటే ఈ హై లెవెల్ లాంగ్వేజ్లో రాసిన ప్రోగ్రామ్ని, ప్రోగ్రామ్ మొత్తాన్ని మెషిన్ లెవెల్ లాంగ్వేజ్కి ట్రాన్స్లేట్ చేయాలంటే ఏమవుతుంది? ఇందాక ఇందాక అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్లో చెప్పాను ఏంటి, వెరీ ఇంపార్టెంట్ వచ్చేసి అసెంబ్లర్ అని చెప్పాను అక్కడ ట్రాన్స్లేటర్. ఇక్కడ వచ్చేసి ట్రాన్స్లేటర్ కంపైలర్ అంటారు. ఈ కంపైలర్ ఏం చేస్తుందంటే హై లెవెల్ లాంగ్వేజ్లో రాసిన ప్రోగ్రామ్ మొత్తాన్ని జీరోస్ అండ్ వన్స్లోకి కన్వర్ట్ చేసేస్తుంది. జీరోస్ అండ్ వన్స్లోకి కన్వర్ట్ చేస్తుంది. ఆ కంపైలర్ ప్రోగ్రామింగ్ రాసిన తర్వాత ఆ ఎర్రర్స్ అనేది చెక్ చేసుకుంటుంది. ఆ ఎర్రర్స్ ఏం చెక్ చేసుకుందంటే depends on programming language. Programming లాంగ్వేజ్ని బట్టి different different types of syntaxes ఉంటాయి. ఆ ఎర్రర్స్ని సింటాక్స్ ఎర్రర్స్ అంటాం. సింటాక్స్ ఎర్రర్స్ సింటాక్స్ ఎర్రర్స్ అంటాం. అంటే ప్రోగ్రాంలో ఏ సింటాక్స్, ఇప్పుడు సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కో సింటాక్స్ ఉంటుంది, జావా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కో సింటాక్స్ ఉంటుంది. ఆ ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్కున్న సింటాక్స్ను బట్టి సింటాక్స్ ఎర్రర్స్ చెక్ చేసుకుంటాం. ఏ సింటాక్స్ ఎర్రర్ లేదు అంటే నీ ప్రోగ్రాంలో తప్పులు లేవు, ప్రోగ్రామ్ కరెక్ట్ అనుకుంటే go for execution, execution check చేసుకుంటాం. అక్కడ రాంగ్ అవుట్పుట్ వచ్చింది అనుకోండి, అప్పుడు లాజికల్ ఎర్రర్స్ ఉన్నట్టు.
లాజికల్ ఎర్రర్స్ ఉన్నట్టు. లాజికల్ ఎర్రర్స్ లేకుండా రైట్ అవుట్పుట్ వచ్చింది అనుకోండి, మన ప్రోగ్రామ్ అనేది క్లిక్ అయింది. అంటే మనం రాసిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని మనం వాడుకోవాలంటే హై లెవెల్ లాంగ్వేజ్ అంటాం దాన్ని, C Programming. కానీ మనం నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో ఈ C Programming ఎలా రాయాలని తెలుసుకోవాలనుకుంటే స్టెప్ బై స్టెప్ వెళ్తూ, అంటే మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ వెళ్ళినప్పుడు C Programming language use ఏంటో తెలిసిన తర్వాత ఆ C Programming language మనకు సింటాక్స్ ఎర్రర్స్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, ఆ సింటాక్సెస్ నేర్చుకున్న తర్వాత మనం ఫస్ట్ ప్రోగ్రామ్ రాస్తామండి. అప్పటి వరకు మనం సింటాక్స్ సింటాక్సెస్ నేర్చుకోవాలి కాబట్టి C program ఎలా రాస్తాం, ఫస్ట్ లైన్ ఏంటి, సెకండ్ లైన్ ఏంటి ఏంటి అనేది నెక్స్ట్ ఫర్దర్ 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 క్లాసెస్లో నేర్చుకుంటాం. ఓకే కదా, ఈ టాపిక్ అందరికీ అర్థమైంది కదా అండి. సో మీకు ఈ టాపిక్ అర్థమైంది అనుకుంటే కామెంట్ చేయండి, అర్థం కాకపోతే ఎక్కడ అర్థం కాలేదో చెప్పండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టండి, మీకు నెక్స్ట్ వీడియోస్ అన్నీ వన్ బై వన్ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. ఓకేనా, thank you అండి. And my sub my YouTube channel name is Mahi Kids Vlogs. This is my YouTube channel name. ఓకేనండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది. ఓకేనా అండి, thank you, thank you everyone.